సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకలు. బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండాను, బిఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించిన కోదాడ పట్టణ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు షేక్ నయీం. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి, కోడా లక్ష్మణ్ బాపుజీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన పార్టీ నాయకులు, కార్యకర్తలు.
తెలంగాణ అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లయ్య గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కొంచెం జరగండి, జరగండి అబ్బా, జరగండి.
గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ అమర వీరులకు. జోహార్లు కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, అమర వీరులకు.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి కొల్ల మల్లయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి. జై తెలంగాణ.